ఓం శ్రీమాత్రే నమః. అందరికీ ఆహాహా ఏమి పద్యానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం భర్తృహరి సుభాషితాల్లోని ఒక పద్యాన్ని నేర్చుకుందామా? దీనిని ఏనుగు లక్ష్మణ కవి గారు తెలుగులోకి చక్కగా అనువదించారు. ఇది మనకి ఎన్నో విషయాలని ఈ పద్యం ద్వారా మనం నేర్చుకోవచ్చు. మనం పద్యం చదువుతాను చూడండి. నీరము తప్తలోహమున నీరము తప్తలోహమున నిల్చి అనామకమై నశించు ఆ నీరమే ముత్యమట్లు నళినీదల సంస్థితమై తనచ్చో ఆ నీరమే శుక్తిలోబడి మణిత్వముగాంచు సమంచిత ప్రభన్ పౌరుష వృత్తులిట్లు అధమ మధ్యమ ఉత్తము గొల్చువారికి. ఇది పద్యం. చూడండి ఎంత బాగా రాశారో. కాలుతున్న ఇనుము మీద నీరు పడితే అది కనిపించకుండా పోతుంది కదా. అలాగే అదే నీరు తామర పువ్వు మీద పడితే ముత్యంలా ప్రకాశిస్తుంది. క్షణకాలమైనా సరే ముత్యంలా ప్రకాశిస్తుంది. ఆ నీరే ముత్యపు చిప్పలో పడితే తగిన కాంతితో మణిగా తయారవుతుంది. అధముని మధ్యముని ఉత్తముని కొల్చేవారి పరిస్థితి ఆ ఈ విధంగా ఉంటుంది. వరుసగా చెప్పుకుంటే ఈ విధంగా ఉంటుంది. అధముణ్ణి కొలిస్తే ఇనుప కాలుతున్న ఇనుము మీద పడినట్టుగా ఉంటుంది. మధ్యముని కొలిస్తే తామరాకు మీద పడిన ముత్యంలా మెరుస్తుంది. అదే ఉత్తముణ్ణికి సేవ చేస్తే, ఉత్తముణ్ణి కొలిస్తే ముత్యపు చిప్పలాగా ముత్యంలా మెరుస్తాడు తళతళమని ఇందులో చెప్పబడింది. అందుచేత మనము ఎవరైతే సేవల రంగంలో ఉన్నారో వారు ఇటువంటి విషయాలను గ్రహించి ఆ విధంగా ప్రవర్తించడం మంచిది అని ఈ ఉదాహరణ మనకి చెప్పారు. ఈ పద్యం మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో పద్యంలో కలుద్దాం. ఆహాహా ఏమి పద్యంలో. మీ మీ అభిప్రాయాలని కామెంట్ బాక్స్లో తెలియజేయవలసిందిగా మళ్ళీ మరోసారి మీకు వినతి చేసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.